అండి అందరికీ. నిమిషాల్లో ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్న మినప్పిండి దోశ అండి. ఎంతమందికైనా నిమిషాల్లో అయిపోతుందండి. మినప్పిండి, బియ్యపిండి, మెంతిపిండి అండి. చూడండి ఎంత చక్కగా వస్తాయో. అవిసె గింజల కారపొడి అండి స్టోర్ చేసి పెట్టుకున్నది, ఇంతకుముందు వీడియోలో చూపెట్టాను. దొండకాయ నిల్వ పచ్చడి. హాయ్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Andra kitchen Nirmala అండి. కామెంట్ పెట్టండి. దొండకాయ నిల్వ పచ్చడి, సంవత్సరం నిల్వ పచ్చడి.